ఎదరపోయింది.
నేను అనుకోవటం ఏంటంటే ఎడల్పు బాగా ఎక్కువైంది.
అదే పిచ్చి అయింది మరి. అదిగా కిక్కు రాడ్ కోసం అంటే పెట్టాడు కిక్కు. బండి నస్తు ఇదిగో ఇంత కూడా కదిలేడు. ఆ కిక్కు రాడ్ ఉండదుగా మరి, కిక్కు కొట్టుకోవడానికి అటు
ఆహా, దీనికి ప్రత్యేకించి ఏం కదిలిచ్చే పని లేదు.
ఏం లేదు. ఆ షెట్ తీసుకొచ్చి ఇదిగో ఏడు ఏం చేసింది సార్, ఇదిగో ఇక్కడ ప్లేట్ పెట్టాడు, ఈయన ప్లేటు.
ఆహా, ఎక్స్ట్రా ప్లేటు.
ఆ మనకున్న మ్యాట్ మీద బోర్డుది గట్టి ప్లేట్ తీసి దీనికే ఉంది ఇది కూడా.
ఆహా
ఇది ఉన్న ఈ పని తొట్టి తెచ్చుకుని దీనికి
ఆహా, ఓకే ఓకే.
ఇక్కడికి ఇచ్చాడు బిట్టు, ఇది ఇక్కడికి. ఇది లేకపోతే ఇటు ఇటు ఊగుతుంది బండి.
ఆహా,
ఇది ఇటు ఇచ్చాడు. ఇదేమో కర్ర పెట్టుకోవడానికి ఎందుకంటే ఇంకోటి ఇచ్చాడు ఇక్కడ. ఏదో ముసలోడు కర్ర పెట్టారే, ఇది ఇంకోటి ఇచ్చాడు. వదిలే బాబు నా కాలు తగిలింది ఇప్పుడు అన్న.
దీని ప్రాబ్లం ఏంటంటే ఇగో ఈ సైడ్ కూడా బాగా ఎడల్పుకి.
అసలు బండి ఇంత ఎడలిపోయిందా అని నేను ఆలోచిస్తే ఇదిగో పొద్దున ఊగులు ఉంటుందా మరి అది. ఇదిగో ఇది కొడతానికి కావాలి వీడికి.
ఆహా, కిక్కు కొట్టాలనేటప్పటికి
ఇదిగో ఇది తీసేపించుకుంటే ఫ్రీ కాలు కొట్టచ్చు.
అయినా ఇప్పుడు కిక్కు కొద్దిగా ఇరుగ్గానే ఉంది.
ఇప్పుడు ఉండదు. ఇది కూడా లేకపోతే చెప్పు లేకుండా కొడితే అయిపోతుంది మామూలుగా. ఇది కూడా తీసామనుకో చెప్పుతో కూడా పట్టుదిగా.
అదేలే.
అదిగో ఇది తీసేస్తే ఈ పెడలు తీసేస్తే ఇంకా ముందుకు వస్తుంది. అది కంపెనీ కూడా సెట్టింగ్ పైనుంచి సెట్టింగ్ నేల
పైనుంచి వచ్చిన సెట్టింగే, కానీ ఇంత ఎడల్పు అవసరమా?
ఇంత ఎడల్పు అవసరం అంటే ఆడు ఆ ఎడల్పు లేకపోతే మరి నీకు కిక్కు తీసేసాడు. పొద్దున ఊగు సెల్ఫ్ ఉంటుంది. ఆ గొప్ప సెల్ఫ్ లేనప్పుడు ఏం చేస్తాడు?
ఆహా, సెల్ఫ్ లేనప్పుడు కిక్కు కొట్టుకోవాలి.
కేకలు పెట్ట. సెల్ఫ్ లేకపోయినా కూడా సెల్ఫ్ నువ్వు వేయించుకో, బ్యాటరీ వీక్ అయిపోయినా కూడా నువ్వు వచ్చేయచ్చుగా అది. కానీ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిఎంఆర్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూస్తున్నటువంటి మనకి ఈ XL100 బండికి ఈ విధంగా XL100 కానీ సెన్సార్ బండి కానీ ఏ బండి అయినా కానీ ఈ విధంగా సెట్ చేయాలంటే ఎంత ఖర్చు అవుతుంది, ఎక్కడ దొరుకుతాయి, ఈ రకంగా సెట్ చేయాలంటే ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం గమనించుకుంటే ఈ టైర్లు వచ్చేతలకి మామూలు టైర్లే, ట్యూబ్లెస్ టైర్లు కాదు. ఇక ఈ విధంగా సెట్ చేపియాలంటే మనకి సుమారుగా 15,000 రూపాయలు, అంటే మీ దగ్గరలో ఉన్న షోరూంలోనే అందుబాటులో అంటే మీకు టీవీఎస్ షోరూమ్ ఉంటుంది కదా, ఆ షోరూమ్కి వెళ్ళి మీకు చెప్పారంటే ఆర్డర్ పెట్టి మీకు వారం 10 రోజుల్లోనే తెప్పించి మీకు అక్కడే ఫిట్ చేసి ఇస్తారు. అయితే సుమారుగా 15,000 రూపాయలు అంటే మీకు ఉన్న ఏరియా ప్రాంతం అక్కడ పరిస్థితులను బట్టి కాస్త రేట్ ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. కొంత అవగాహన కోసం చెప్తున్నాను సుమారుగా ఎంత ఖర్చు అవుతుంది అని. ప్రైజులు అనేవి కరెక్ట్గా ఉంటాయని కాదు. ఈ విధంగా మీరు అతి సునాయాసంగా సెట్ చేయించుకోవచ్చు. ఏమీ ఓడదీసి బండి అంతా మార్చాల్సిన పని లేదు. అతి సునాయాసంగా మనకి సెట్టింగ్ అనేది చేసుకోవచ్చు. అయితే మనకి ఇవి మనకి గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే మనకి 15,000 రూపాయల బడ్జెట్లో అందుబాటులో ఉంటుంది. మీకు దగ్గరలో టీవీఎస్ షోరూమ్ ఉంటుంది కదా, ఆ షోరూంలో వాళ్ళే ఫిట్ చేస్తారు, వాళ్ళే తెప్పించి ప్రతి షోరూంలో కూడా అందుబాటులో ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు. అయితే ఎడల్పు చూసుకుంటే మనకి మనకు రోడ్లు విస్తారంగా ఉంటేనే కాస్త కన్వీనియంట్గా ఉంటుంది. ఇరుకు సందులు, ఇరుకు రోడ్లు అయితే మీరు కాస్త ఇబ్బంది పడతారు అనమాట. ఎందుకంటే కాస్త ఎడల్పు ఎక్కువగా ఉంది కాబట్టి. అయితే ఇలా ఎడల్పు ఇయటానికి కారణం ఏంటంటే ఇలా కిక్కు మనకు చూసారు కదా, కిక్కు కొట్టాలంటే కన్వీనియంట్గా ఉండటం కోసం ఎడల్పు ఇచ్చారని చెప్తున్నారు. అయితే ఏదేమైనప్పటికీ కాస్త చూస్తానికి ఎడల్పుగా అనిపిస్తూ ఉంటుంది. మీరు ఈ విధంగా సెట్ చేసుకున్నప్పటికీ ఏంటంటే మనకి తోలటానికి కన్వీనియంట్గా ఉంటుందా అంటే కొత్తలో మీకు అనుభవం లేకపోతే సైడ్కి లాగేస్తున్నట్టు బండి అనిపిస్తూ ఉంటుంది. కాస్త డ్రైవింగ్ కాస్త అలవాటు అయిందంటే మీకు చాలా కన్వీనియంట్గా ఉంటుంది, చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. మీరు ఎంత లోడ్ వేసినప్పటికీ కూడా బండి బెచ్చకదు, స్ట్రాంగ్గా ఉంటుంది మీకు డ్రైవింగ్ అలవాటు అయిందంటే మాత్రం. మరొక విషయం ఏంటంటే మైలేజ్ కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇలా సెట్టింగ్ చేసిన తర్వాత మైలేజ్ మరి మామూలుగా బండి వచ్చే మైలేజ్తో పోల్చుకుంటే కాస్త తగ్గే అవకాశం ఉంటుంది. ఏ బండికైనా సెట్ చేయొచ్చు. ఈ మనకి ఇప్పుడు చూస్తున్న XL100 కావచ్చు, XL100లో సెన్సార్ బళ్ళు వస్తున్నాయి కదా, అవి కావచ్చు. ఏ బండికైనా ఇలా మనకి ఈ బళ్ళల్లో టీవీఎస్ బళ్ళల్లో సెట్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. అయితే చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఈ వీడియో కాస్త మీకు ఉపయోగపడిందని భావిస్తున్నాను.